హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Radhika vlogs. ఈరోజు మన ఛానల్లో chicken fry ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఈ చికెన్ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకవేళ దోశలోకి ఏమైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా వాష్ చేసుకొని తీసుకున్న చికెన్లోకి రుచికి తగ్గట్టు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. లేదు మాకు టైం ఉంది అంటే వన్ అవర్ ముందు ఈ ప్రాసెస్ అనేది చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడెక్కాలి, సిమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. వీటిని కలుపుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మరీ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి ప్రాసెస్ చెప్తున్నాను. ఒకవేళ మీరు వన్ కేజీ టూ కేజీ అలా చేసుకోవాలనుకుంటే కొద్దిగా క్వాంటిటీని పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక చిన్న ప్రాసెస్ చేసుకుందాం. ఒక మీడియం సైజ్ టమోటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన చికెన్లోకి మనం ఒక ఒకసారి కలుపుకొని కింద మాడుతుందేమో చూసుకోవాలి. మనం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలలో మూత పెట్టుకొని వేయించుకుందాం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వాటర్ని యాడ్ చేయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుందని అనుకుంటున్నా. లేదు మాకు గ్రేవీ ఎక్కువ తింటాము, మాకు కొద్దిగా వాటర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని అంత బాగా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందామండి. టెన్ మినిట్స్ ఈ చికెన్ని బాగా ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని మనం మగ్గించుకుందాం. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాం. చూశారు కదా, చికెన్ బాగా ఉడుకుతుంది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాం. కింద మాడుతుందేమో మీరు చూసుకోవాలి. సో అందుకని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన చికెన్లోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, చికెన్కి చాలా టేస్ట్ ఇస్తుంది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు, లేదు నచ్చలేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుందాం. రెండు నిమిషాల తర్వాత chicken fry రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీరను చల్లి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంతో ఈ చికెన్ ఫ్రైని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.